Hi అండి, welcome back to Mana Telugu kitchen. తక్కువ టైంలో ఎక్కువ మందికి ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అదేనండి కర్ణాటక స్పెషల్ బిసిబేలాబాత్. దీంట్లో రైస్ క్వాంటిటీ తక్కువ, వెజిటబుల్స్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అయితే మనకి ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఏ వెజిటబుల్స్ ఇష్టపడరో అవన్నీ వేసేసినా కూడా తెలుసుకోలేరు. మరి ఇలాంటి మంచి రెసిపీని మనం వింటర్ సీజన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ గ్లాస్ కొలత చెప్తున్నా. గ్రామ్స్ వైజ్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. రైసు ఒక గ్లాస్ తీసుకున్న, కందిపప్పు అదే గ్లాస్తో సగం గ్లాస్ పప్పు తీసుకొని బాగా కడిగి నాలుగు నుంచి ఐదు గ్లాసుల నీళ్ళు మనం తీసుకునే కుక్కర్ను బట్టి మీరు తీసుకొని అరగంట నానిన తర్వాత మూడు నుంచి ఐదు విజిల్స్ వచ్చే మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక చూస్తే మనకు చూడండి పప్పు బియ్యం పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక దీనికి కావాల్సిన వెజిటబుల్స్ ఇవి కటింగ్ చేసుకుంటే చాలు, మనకు త్వరగా అయిపోతుంది ఇది. ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. జిగురుగా ఉన్నవి అంటే బెండ అంటే బెండకాయ, వంకాయ, లేదంటే చేదు కాకరకాయ, ఇవి కాకుండా మిగిలిన వెజిటబుల్స్ అన్నీ వాడుకోవచ్చు. ఇక్కడ నేను మునక్కాడ మాత్రం వేయలేదు, మీరు ఉంటే అవి కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనం తీసుకున్నవి సింపుల్గా క్యాబేజ్, క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సొరకాయ, బీన్స్, టమోటా, స్ప్రింగ్ ఆనియన్, చింతపండు కొంచెం, ఫ్రోజన్ బఠానీ అరగంట ముందు నానబెట్టుకున్న. ఇక కొత్తిమీర తురుము మాత్రం తీసుకున్నా, ఉంటే మీరు కరివేపాకు తురుము కూడా దాంట్లో కొంచెం వేసుకోండి. ఇక మెయిన్ బెల్లం ఒక టీ స్పూన్ పక్కన చిన్న బౌల్ కప్పులో ఉన్నది. ఇది మాత్రం హోమ్ మేడ్ గరం మసాలా. మనం ఎలా చేయాలో లాస్ట్ వీడియో, ఇది ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మనము పోపుకు మాత్రం ఒక పెద్ద గిన్నె తీసుకొని దీంట్లో మూడు టీ స్పూన్ల నూనె, మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి వేసుకొని కొద్దిగా మనము పసుపు వేసుకోవాలి. ఎందుకంటే రైస్లో వేసుకోలేదు, కొంతమంది రైస్లో కూడా వేసుకుంటారు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తర్వాత మనము క్యాబేజీ తురుము వేసుకున్నాం. ఆ తర్వాత నానబెట్టుకున్న బఠానీ, మీరు ఇది ఫ్రెష్ బఠానీ తీసుకుంటే మాత్రం లాస్ట్లో వేసుకోండి, అంతే. ఇప్పుడు పసుపు ఆల్రెడీ వేసుకున్నాం. ఇక ఒక టీ స్పూన్ ఉప్పు, కారం మాత్రం నేను స్మాల్ టీ స్పూన్ వేసా, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి బాగా స్పైసీగా ఉన్నాయి, ప్లస్ నేను వేసే పొడిలో కూడా కారం ఆల్రెడీ ఉంది, అంటే హోమ్ మేడ్ గరం మసాలాలో, అందుకు చెప్తున్నా. దాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇక కేవలం వాటర్ కంటెంట్ ఉన్నవి మాత్రం పక్కన పెట్టుకున్నాం. అంటే మొదట మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యాబేజ్, బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసేసుకోవాలి ఒక్కొక్క నిమిషం టైం ఇచ్చి, అంతే. మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఇలా లాస్ట్లో టమోటా, స్ప్రింగ్ ఆనియన్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసేసుకున్నాం. అయితే ఆలుగడ్డ మాత్రం మీరు కొంచెం పెద్దగా వేసుకుంటే మాత్రం క్యారెట్ తరువాత వేసుకోండి. ఇక్కడ నేను చిన్నగా కట్ చేసుకొని, వాటిలో స్టార్చ్ ఉంటుంది అందుకని కడిగి మాత్రం తప్పకుండా వేసుకోండి. కట్ చేసినవే కడగాలి, మిగిలినవన్నీ కూడా మనం కడిగిన తర్వాత కట్ చేసుకుంటాం. ఆలు మాత్రం కట్ చేశాక కడగండి. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ వేసేసుకున్నాం. మా హోమ్ మేడ్ గరం మసాలా ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ పౌడర్ వేసుకున్నాం. అయితే ఇది లేని వాళ్ళ కోసం చెప్తున్నా, ఆల్రెడీ మన ఛానల్లో ఉందన్నాను కదా, కానీ బయటది మీరు వేసేటట్టయితే పౌడర్ వేయండి, బిసిబేలాబాత్ పౌడర్ రెండు టీ స్పూన్లు. లేదంటే గరం మసాలా హాఫ్ టీ స్పూన్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ వేసి వేడి నీళ్ళు మూడు గ్లాసులు, మనం ఏదైతే బియ్యంతో తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వేడి నీళ్ళు పోసి దాన్ని మీడియంలో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఆలోపు మనం ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ గట్టిపడి ఉంటుంది కాబట్టి దాంట్లో మరొక గ్లాస్ నీళ్ళు పోసి, దీంట్లో వాటర్ ఎక్కువ పడుతుందండి, అందుకే మనం తీసుకునే తక్కువ బియ్యమైనా ఎక్కువ మందికి తయారు చేసుకోవచ్చు, బాగా మనకు క్వాంటిటీ పెరుగుతుంది. అలా రైస్ కొంచెం లూజ్ చేసుకున్న తరువాతనే ఇలా వెజిటబుల్స్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితేనే రైస్ కలిపేయండి, అంతే. చివరిగా ఫైనల్గా మాత్రం దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే బాగా మంచి టేస్ట్ని ఇచ్చేదంటే ఈ ఒక టీ స్పూన్ బెల్లం తురుము, తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసం అది వేసి పైన కొత్తిమీర ఉంటే మీరు కొంచెం కరివేపాకు తురుము వేసి బాగా కలిపి, ఆ తర్వాత మెయిన్ మంచి ఫ్లేవర్ రావడానికి మరి మరింత రుచిగా ఉండడానికి మనము ఒక teaspoon, not teaspoon, tablespoon, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం బాగా కలపాలి. అంతే. ఇప్పుడు మీరు టేస్ట్ చూడండి, అవసరమైతే ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనం తీసుకున్న దానికి ఫుల్ అయింది, కానీ ఇప్పుడేంటి తక్కువైంది అనుకుంటున్నారా? అది సిమ్లో మనము అలా నెయ్యి వేసాక సిమ్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ మధ్యలోనే ఆ ఫ్లేవర్కి పిల్లలు మా ఇంట్లో ఒక బౌలు పక్కకు వాడేశారు. ఇలా మనం పిల్లలకి ఒక బౌల్లోకి ఈ రైస్ పెట్టించి పైన కొంచెం బూందీ కానీ లేదంటే నైస్ కారా కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.